నమస్తే, welcome to Srini TV Telangana. ఎన్నికలు వస్తున్నాయంటే చాలు ప్రజలకు ఉచితాలను ప్రవేశపెడుతుంటారు. మేము గెలిస్తే మీకు ఉచితంగా ఇదిస్తాము అదిస్తామంటూ నాయకులు బరిలోకి దిగుతుంటారు. అదేవిధంగా ఓటర్లను అధిక సంఖ్యలో రాబట్టుకోవాలని చూస్తుంటారు. అయితే ఈ తరుణంలోనే ఈ విధంగా ఉచితాలను ప్రవేశపెడుతూ అవలంబిస్తే మన ప్రభుత్వం రానున్న రోజుల్లో ఖజానా దివాలా తీయటం ఖాయమని, అదేవిధంగా ప్రజలు బద్దకస్తులుగా మారిపోవటం కూడా ఖాయమని మేధావులు చెబుతున్నారు. అయినా సరే అవేవీ పట్టించుకోకుండా ఏ విధంగానైనా సరే ఉచితాలను ప్రవేశపెట్టి అధికారాన్ని చేజెక్కించుకోవటమే లక్ష్యంగా చేసుకుంటున్నారు నాయకులు. అయితే ఈ క్రమంలోనే sircilla జిల్లాలో ఆటో నడుపుకున్న ఒక వ్యక్తి తన ఆటో వెనుకల రాసుకున్న ఒక చిన్న కొటేషన్ మనల్ని ఈ విధంగా ఆలోచింపజేసేలా చేస్తుంది. ఉచితాలు వద్దు, పథకాలు ముద్దు అనే ఒక చిన్న కొటేషన్ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఆ వ్యక్తి చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం. అయితే రాంబాబును ఈ విషయం గురించి అడగ్గా తాను ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తినని, అయితే తన తండ్రి వారసత్వం నుంచి వచ్చిన ఆస్తితో ఒక చిన్న ఇల్లు కట్టుకొని తాను చేనేత మగ్గం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తున్న క్రమంలో కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల తన ఆరోగ్యం క్షీణించడంతో వైద్యుల సలహా మేరకు తన చేనేత వృత్తికి స్వస్తి పలికి ఒక చిన్న ఆటోను కొనుక్కొని ఆ ఆటో ద్వారా తన భార్య, పిల్లలు మరియు తల్లిని తండ్రిని పోషించుకుంటున్నానని చెప్పుకొచ్చాడు. కేవలం తన ఆటో ద్వారా వచ్చే డబ్బులతో మాత్రమే తన కుటుంబాన్ని పోషిస్తున్నానే తప్ప ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ ఉచిత హామీని కూడా, ఏ ఉచిత పథకాన్ని కూడా తాను స్వీకరించబోనని స్పష్టం చేశారు. అంతేకాకుండా తాను ప్రభుత్వం ప్రవేశపెట్టే ఉచిత పథకాలకు వ్యతిరేకమని, అలాంటి పథకాలు తనకు ఇంకా ఇబ్బందులే కలిగిస్తాయే తప్ప మేలు చేసేదిగా లేదంటూ తాను చెప్పుకురావటం జరిగింది. ఉచిత పథకాల స్థానంలో యువతకు ఉపాధి కల్పించాలంటూ కూడా అతను డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే గత 10 ఏళ్ల నుంచి ఈ కొటేషన్తో ఆటో నడుపుతూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నానంటూ కూడా తాను చెప్పుకొచ్చాడు. అయితే ఈ నేపథ్యంలోనే చాలా మంది కూడా రోడ్డుపై వెళ్తుంటే తన ఆటో వెనకాల ఉన్న కొటేషన్ చూసి తన ఆటో వద్దకు వచ్చి సెల్ఫీలు, ఫొటోస్ దిగుతూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని కూడా చెప్పుకొచ్చాడు.